శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ మొగిలిచెర్ల దత్తమందిరం వారు అందించిన మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర పదహారవ భాగము. స్వామివారి జటాజూటం సవరంగా మారటం. శ్రీ స్వామివారు గుండు చేయించుకున్న తర్వాత ఆ జుట్టు మంగలివాడే పట్టుకెళ్లాడని ప్రభావతి గారితో శ్రీ స్వామివారు చెప్పారు. అమ్మా, నీకు అంత కోరికగా ఉంటే ఆ జటాజూటం నీ దగ్గరికే వస్తుందిలే అని కూడా చెప్పారు. ఏది ఏమైనా ప్రభావతి గారు మాత్రం అన్యమనస్కంగానే ఇంటికి వచ్చారు. శ్రీధర్రావు గారు ఈ విషయం ఏమంత పట్టించుకోదగ్గది కాదని భావించారు. మొగిలిచెర్లలోని తమ ఇంటికి రాగానే ప్రభావతి గారు ఆ మంగలివాని కోసం కబురెట్టారు. అతను కనపడలేదు. వేరే ఊరికి వెళ్ళాడని తెలిసింది. ఆ మధ్యాహ్నం నాటికి ఒక వార్త తెలిసింది. ఆ జుట్టుతో సవరం చేసి మొగిలిచెర్ల గ్రామంలోని ఒక ఆవిడకు ఓ పది రూపాయలకు అమ్మేసి వెళ్ళిపోయాడు అని. పట్టు వదలని ప్రభావతి గారు ఆ సవరం కొన్న ఆమెను పిలిపించారు. ఆమెతో మెల్లిగా, అమ్మాయి, ఈ జుట్టు స్వామివారిది. ఆయన కొన్ని కోట్ల జపం చేసి మహానుభావుడయ్యాడు. ఆయన తల మీద ఉన్న ఈ జుట్టు ఎంతో పవిత్రమైనది. సరే, స్వామివారు ఈ జుట్టు తీయించుకున్నారు. దానితో సవరం చేసి నీకు ఇచ్చాడట కదా ఆ మంగళ్యతను. ఇది నాకు ఇచ్చేయి. నువ్వు వాడికి పది రూపాయలు ఇచ్చావట కదా, నేను నీకు ఇంకో పది కలిపి ఇరవై రూపాయలిస్తాను. నాకు ఇచ్చేసేయి, నేను పూజామందిరంలో పెట్టుకుంటాను అన్నారు. ప్రభావతి గారు చెప్పినదంతా విన్న ఆవిడ, వదినా, స్వామివారు జుట్టు అంటున్నావు, పైగా మహిమగలది అని కూడా చెబుతున్నావు. మరి నీకంత మహిమగలది కావాలని ఉంటే నాకు ఆ కోరిక ఉండదా? నేను కూడా పవిత్రంగా చూసుకుంటాను. మా ఇంట్లో పెట్టుకుంటే నాకు మాత్రం కలిసిరాదా? సరే వదినా, ఇన్ని మాటలెందుకు, నేనే ఉంచుకుంటాను అన్నది ఖచ్చితంగా. ప్రభావతి గారు నిరుత్సాహపడలేదు. తన శక్తి మేరకు బ్రతిమాలాడారు. ధర కూడా పెంచుకుంటూ చివరికి రెండు వందల యాభై రూపాయల దాకా వెచ్చించడానికి సిద్ధపడ్డారు. ఆ రోజుల్లో అది చాలా పెద్ద మొత్తం కిందికే లెక్క. కాని అవతల ఉన్న ఆవిడ మాత్రం ససేమిరా అన్నది. ఆవిడకు ప్రభావతి గారు బ్రతిమాలటం చూసే కొద్దీ ఆ సవరం ఎంత విలువైనదో, ఎంత మహిమాన్వితమైనదో అనిపించి ఖరాఖండిగా ఇవ్వనుగాక ఇవ్వను అని చెప్పి వెళ్ళిపోయింది.
ప్రభావతి గారు చేసేదేమీ లేక ఉసూరుమంటూ కూర్చున్నారు. బాగా నిరుత్సాహం చెందారావిడ. సరిగ్గా సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో శ్రీ స్వామివారి నుంచి పిలుపు వచ్చింది. శ్రీధర్రావు గారిని ఒకసారి వచ్చి వెళ్ళమని. శ్రీధర్రావు గారితో పాటు ప్రభావతి గారు కూడా శ్రీ స్వామివారి వద్దకు వెళ్లారు. ఆశ్రమ నిర్మాణం గురించి శ్రీ స్వామివారు శ్రీధర్రావు గారు కొద్దిసేపు మాట్లాడుకున్న తర్వాత ప్రభావతి గారు తన బాధంతా శ్రీ స్వామివారికి చెప్పుకున్నారు. తానే విధంగా ప్రయత్నం చేసింది, ఆ పర్యవసానం ఏమైంది అంతా పూసగుచ్చినట్లు చెప్పుకొని, నాకు ప్రాప్తం లేదేమో నాయనా, బాగా మనసుకు కష్టం వేసింది అన్నారు. అమ్మా, నువ్వంతగా బాధపడకు తల్లి. నీకు అంతగా పూజనీయమైన వస్తువుగా అనిపిస్తే అది నీ దగ్గరికే వస్తుంది. చింతపడకు, అది నీకు చెందుతుంది. నీ దగ్గరకు రాక ఎక్కడికి పోతుందమ్మా అన్నారు శ్రీ స్వామివారు ప్రశాంతంగా చూస్తూ. ప్రభావతి గారికి మనసులో ఏ కోసాన ఆశ లేదు. తానెంత బ్రతిమాలినా ఇవ్వను అని ఖచ్చితంగా తెగేసి చెప్పి వెళ్ళిపోయిన ఆవిడ నుంచి ఆ సవరం తిరిగి వస్తుందా? రాదుగాక రాదు అని నిశ్చయానికి వచ్చేశారు. ఆ రాత్రంతా ఈ విషయమే ఆలోచిస్తూ తాను నిద్రపోక శ్రీధర్రావు గారిని నిద్రపోనివ్వకుండా గడిపారు. సర్వం శ్రీ దత్తకృప. స్వామివారి జటాజూటం పూజాపీఠం చేరిన సవరం. శ్రీ స్వామివారు తన జటాజూటం తిరిగి ప్రభావతి గారికి చేరుతుందని నిశ్చింతగా ఉండమని చెప్పినా ప్రభావతి గారి మనసులో నైరాస్యం పోలేదు. తెల్లవార్లు దాని గురించి ఆలోచిస్తూ గడిపారు. తెల్లవారుజామున లేచిన ప్రభావతి గారు తన దినవారీ పనులు చేసుకోవడం మొదలుపెట్టారు. పశువుల పాకలో పేడ ఎత్తివేసి పాకంతా శుభ్రం చేసుకుని తాను స్నానం చేసి పాలు పితికి ఇంటి ముందు కూడా కళ్ళాప చల్లి మెల్లిగా సాధారణ స్థితిలోకి వచ్చారు. ఉదయం నుంచి ఉన్న తీరికలేని పనుల వల్ల ఆవిడ మనసులో తాత్కాలికంగా శ్రీ స్వామివారి జటాజూటం గురించిన ఆలోచనలు కొద్దిగా ప్రక్కకు పోయాయి. తెల్లగా తెల్లవారింది. పెరటి గుమ్మం వద్ద నుంచి తనను వదినా వదినా అని పిలుస్తున్నట్లుగా ప్రభావతి గారికి వినపడింది. ఇంటి ముందున్న వరండాలోంచి పెరటి గుమ్మం వద్దకు వచ్చి తలుపు తీసి చూస్తే నిన్న సవరం కొనుక్కున్న మనిషి చేతిలో దినపత్రికను పొట్లంలాగా కట్టిపెట్టుకుని ఉన్నది. ఏమ్మా ఇలా వచ్చావు అన్నారు ప్రభావతి గారు కొద్దిగా సందేహంగా. నీతో మాట్లాడాలి వదినా, ముందు ఈ పొట్లం నువ్వు పట్టుకో అంటూ చేతిలో ఉన్న పొట్లాన్ని ప్రభావతి గారి చేతిలో పెట్టింది. ఆత్రంగా విప్పి చూశారు ప్రభావతి గారు. గోధుమ రంగు జుట్టుతో చేసిన సవరం, సాక్షాత్తు శ్రీ స్వామివారి జటాజూటంతో తయారు చేసిన సవరం, అది తన చేతుల్లో. నమ్మలేకపోతున్నారు ప్రభావతి గారు. కాని కళ్ళెదుటే కనబడుతోంది. ఏందమ్మా ఏమైంది? ఈ సవరం నువ్వు ఉంచుకుంటానన్నావు కదా, మళ్ళీ తెచ్చి ఇస్తున్నావు, ఏం జరిగింది అనునయంగా అడిగారు ప్రభావతి గారు.
ఆ వచ్చినావిడ ఒక్కసారిగా, వదినా, నిన్న నీ దగ్గర నుంచి ఇంటికి వెళ్ళాను కదా, స్వామివారి జుట్టు మహిమగలది, కొన్ని కోట్ల జపం చేసిన మహానుభావుడి కేశాలు అని చెప్పావు గదా, పూజలో పెట్టుకుంటానన్నావు. నేను కూడా ఆశపడ్డాను మా ఇంట్లో పవిత్రంగా పెట్టుకుందామని. గోడకు తగిలించి పెట్టాను. కాని వదినా, రాత్రి నుంచి నిద్ర పట్టలేదు. మంచం మీద పడుకుంటే ఏదో పెద్ద పర్వతం మీద పడుతున్నట్లు, ఎవరో వచ్చి నన్ను గుచ్చి గుచ్చి చూస్తున్నట్లు, తరుముతున్నట్లు ఒకటే ఆలాపన. ఒక్క క్షణం కన్ను మూస్తే ఒట్టు. భయం భయంగా కాలం గడిపాను. ఇంటాయన కూడా భయపడ్డాడు. మనకొద్దు, అమ్మగారికి ఇచ్చేసై అని చెప్పేశాడు. ఎప్పుడు తెల్లవారుతుందా, నీ దగ్గరకు ఎప్పుడొద్దామా అని కళ్లల్లో ఒత్తులేసుకుని కూర్చున్నాను వదిన. ఆ స్వామి జపం చేసింది ఎంత మహత్తు ఉందో భరాయించే శక్తి లేనివాళ్లం. ఆ పాపం పుణ్యం నువ్వే పడు. నువ్వు ఒక్క నయా పైసా కూడా నాకివ్వనక్కర్లేదు. ఇది నా దగ్గర నుంచి వదిలితే అదే పదివేలు అంటూ ప్రభావతి గారి చేతులు పట్టుకున్నది. ప్రభావతి గారికి ఇంకా కలలాగానే ఉంది. భ్రమ భ్రాంత అనుకుంటున్నారు. నిన్నటి రోజు శ్రీ స్వామివారు ఎంత ఖచ్చితంగా చెప్పారు. ఆయన చెప్పినట్లే ఆ సవరం తన దగ్గరకు వచ్చింది. ఈ లోపల శ్రీధర్రావు గారు కూడా బయటికి వచ్చారు. విషయమంతా విన్నారు. మహదానందంతో, చూసావా ప్రభావతి, మహనీయుల వాక్కు వృధాగా పోదు. నువ్వే అనవసరంగా కంగారు పడ్డావు. పోనీలే, జాగ్రత్తగా మన పూజ గదిలో భద్రపరచు అన్నారు. ఆ సవరం తెచ్చినావిడ తన మీద పెద్ద భారం దిగిపోయినట్లు భావిస్తూ ఆ దంపతులకు నమస్కారం చేసింది. ప్రభావతి గారు ఆవిడకు డబ్బు ఇవ్వబోయారు. కాని ఆ మనిషి ససేమిరా ఒక్క పైసా కూడా తీసుకోనని చెప్పింది. శ్రీధర్రావు గారు ఎన్నో విధాల నచ్చచెప్పిన మీదట మంగలివానికి ఇచ్చిన పది రూపాయలు మాత్రం తీసుకొని వెళ్ళిపోయింది. ప్రభావతి గారు వెంటనే ఒక కొబ్బరికాయను తెప్పించారు. ఆ సవరాన్ని పూజాపీఠంలో ఉన్న శ్రీ మాల్యాద్రి లక్ష్మీ నృసింహస్వామి పటం పాదాల వద్ద ఒక పాలిథిన్ కవర్లో పెట్టి భద్రపరిచి కొబ్బరికాయ కొట్టి హారతిచ్చారు. అదే రోజు సాయంత్రం అదే పనిగా ఆ దంపతులిద్దరూ ఆ సవరాన్ని పట్టుకుని వెళ్లి శ్రీ స్వామివారిని దర్శించుకున్నారు. శ్రీ స్వామివారు పసిపిల్లాడిలా పకపకా నవ్వి, అమ్మా, నీ మనోవేదన తీరిందా? నీకు ఈ సవరం అందిందా? పోనీలే, జాగ్రత్తగా చూసుకో, పవిత్రంగా వాడుకో అన్నారు. మానవులకు ప్రలోభాలు ఎక్కువ. చూసిన ప్రతి దానిమీద వ్యామోహం కలగడం సహజ నైజం. ఆ మాయ నుంచి వెలుపలికి తీసుకువచ్చి ఎవరికి ఎప్పుడు ఏది ఎలా అందజేయాలో అది కూడా వారి వారి అర్హతను బట్టి అందివ్వగలవాడే సద్గురువు. సర్వం శ్రీ దత్తకృప. మహనీయుని మాటలు బోధ.
ఆశ్రమ నిర్మాణం పనులు పురోగతిలో ఉన్నాయి. శ్రీ స్వామివారు ఒకవైపు తన ధ్యానం కొనసాగిస్తూనే విడి సమయాలలో నిర్మాణాన్ని పర్యవేక్షిస్తున్నారు. శ్రీ స్వామివారి సోదరుడు పద్మయ్య నాయుడు ప్రతి పక్షం రోజులకు ఒకసారి మొగిలిచెర్ల వచ్చి శ్రీ స్వామివారిని కలిసి విచారించి వెళ్లడము యథావిధిగా జరుగుతున్నది. అటు మీరాశెట్టి దంపతులు కాని ఇటు పద్మయ్య నాయుడు కాని ఎవరు వచ్చినా శ్రీధర్రావు గారిని ప్రభావతి గారిని కలవకుండా తిరిగి వెళ్లేవారు కాదు. అప్పుడప్పుడు శ్రీ చెక్కా కేశవులు గారు కూడా శ్రీ స్వామివారి కోసం విజయవాడ నుంచి వచ్చి కొంత సమయం శ్రీ స్వామివారి సమక్షంలో గడిపి వెళ్లేవారు. శ్రీ స్వామివారి పరిచయం వలన వీళ్లందరూ ఒక కుటుంబ సభ్యుల మాదిరి కలిసిపోయారు. క్రమంగా మొగిలిచెర్ల చుట్టుప్రక్కల గ్రామాల్లో శ్రీధర్రావు గారి స్నేహితుల బంధువర్గంలో శ్రీ స్వామివారి గురించి తెలుసుకోవాలనే ఆసక్తి పెరగసాగింది. శ్రీ స్వామివారిని చూడాలనే కుతూహలంతో కొంతమంది మొగిలిచెర్ల రావడం, వాళ్లకు భోజనాది సౌకర్యాలు ఏర్పాటు చేయడం ప్రభావతి గారి మీద పరోక్షంగా శారీరక భారం పడసాగింది. వచ్చేవారిని వద్దని చెప్పలేరు. కొంతమంది రెండు మూడు రోజులు తిష్టవేసి కాలక్షేప కబుర్లు చెప్పుకుంటూ కాలం గడపసాగారు. వాళ్లను వదిలించుకోవడం శ్రీధర్రావు దంపతులకు తలకు మించిన భారంగా మారింది. ఒకరోజు సాయంత్రం వేళ శ్రీధర్రావు ప్రభావతి గారు శ్రీ స్వామివారి వద్దకు వెళ్లారు. ఆ సమయానికి శ్రీ స్వామివారు ఆశ్రమం కోసం కడుతున్న గోడల మధ్య నిలబడి ఉన్నారు. వీళ్ళిద్దరినీ చూడగానే నవ్వుతూ, రండి రండి, మీరొస్తున్నారని అంతర్వాణి చెప్పింది, అందుకే బయటకు వచ్చి నిల్చున్నాను. ఆశ్రమవాసానికి అన్నీ అమరుతున్నాయి. ఏమ్మా, జటాజూటం గురించిన చింత పూర్తిగా తీరిపోయిందా? ఎంత బెంగపడ్డావు తల్లి అంటూ పూరిపాకలోకి వెళ్ళి మంచం మీద పద్మాసనం వేసుకొని కూర్చున్నారు. దంపతులిద్దరూ శ్రీ స్వామివారికెదురుగా బల్ల మీద కూర్చున్నారు. శ్రీ స్వామివారు గంభీరంగా మారిపోయారు. ఏదో చెప్పబోతున్నారని శ్రీధర్రావు గారు ప్రభావతి గారు గ్రహించి సావధానంగా వినడానికి ఉద్యుక్తులయ్యారు. జటాజూటం గురించి నువ్వు ఎంతో ఆరాటపడ్డావమ్మా. ఎందుకు? ఆ జుట్టు నా ఈ శరీరంతో పాటు నేను చేసిన జపతపాదులలో ఒక భాగమని, అందులో మహిమలుంటాయనే ఒక ఆలోచన నీలో బలంగా ఉండిపోవడం వల్ల, అదీగాక నన్ను ఒక గురుస్థానంగా భావించడం వల్ల నీలో ఆ తపన కలిగింది. ఇందులో కొంత వాస్తవం ఉన్నా గురువు యొక్క పరిపూర్ణ అర్థం ఎంతమంది తెలుసుకుంటున్నారు? గురువు వాడిన వస్తువులతోనే మనకు మోక్షం సిద్ధిస్తుందా? లేక గురు వచనాలను బట్టి పెట్టటం వల్ల కోరికలు సిద్ధిస్తాయా? గురు ఉపదేశాన్ని ఆచరించకుండా ఎన్ని ప్రయత్నాలు చేస్తే ఏమి ఫలితం? గురు శిష్యులలో ఎన్నో రకాలున్నారు. కొంతమంది గురువు నామాన్నే తలుస్తూ ఉంటారు. మరికొంతమంది గురువు పాదాలను పదే పదే స్పృశిస్తూ ఉంటారు. ఇంకొందరు క్షణానికొకసారి గురువు రూపాన్ని తలుచుకుంటూ నమస్కారం చేసుకుంటూ ఉంటారు. ఇవేవీ నీకు గురుకృపను సంపూర్ణంగా అందచేయవు.
గురువు ఒక పుణ్యతీర్థం వంటివాడు. గురువు మనస్సు ఉల్లాసమై శిష్యుని పట్ల ప్రేమతో, దయతో, వాత్సల్యంతో నిండిపోయి తన శరీరము, మనస్సు దైవీభావంతో పొంగిపోతూ ఉన్నప్పుడు పలికే పలుకులు లేదా ఉపదేశించే బోధలను శిష్యులు మంత్రాలుగా గ్రహించాలి. ఉత్తమ శిష్యుడిపై గురుకృప ఎల్లవేళలా ప్రసరిస్తూ ఉంటుంది. అలాగే గురువు యందు శిష్యుడికి అనన్యమైన భక్తి ప్రవత్తులు ఉండాలి. శిష్యుడి నుంచి గురువు ఏదో గొప్ప గొప్ప ధనరాశులు కోరుకోడు. సద్గురువు ఆశించేది శిష్యుని యొక్క శ్రద్ధ. ఆ శ్రద్ధ లేనినాడు గురువు సమీపంలో ఉండే అర్హత కూడా ఉండదు. నేను ఆ దత్తాత్రేయుడు తత్వాన్ని అనుసరిస్తూ ఉంటాను. దత్తాత్రేయుడు ఈ సకల చరాచర సృష్టిలో ఉన్న ఎన్నో జీవరాశుల నుంచి ఉపదేశం పొందానని చెప్పుకున్నాడు. ఆయన దృష్టిలో పిపీలికాది బ్రహ్మ పర్యంతము గురుస్వరూపమే. చిన్న పెద్ద తేడా లేకుండా, ఉచ్చ నీచ భేదం లేకుండా ఎందులో ఏ సందేశం ఉందో దానిని నిష్కర్షగా గ్రహించాడు. తాను గ్రహించిన దానిని తన శిష్యులకు ఉపదేశం చేశాడు. సద్గురుని సేవించటమంటే ఆ గురుతత్వాన్ని సంపూర్ణంగా ఆకళింపు చేసుకోవడం, మనస వాచ కర్మణ గురు ఉపదేశాన్ని ఆచరించటం. కొన్నాళ్ళు ఒక గురువును సేవించటం, మరికొన్నాళ్ళు ఇంకొకరిని నమ్మడం, ఇది పరిపక్వత అనిపించుకోదు. సద్గురువును నమ్మి అందుకనుగుణంగా నడుచుకోండి. ఆ గురువే మీకు ఎన్ని కష్టాలనైనా ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలను ఇచ్చి మీ సంచిత పాపాన్ని తొలగించి మోక్ష మార్గాన్ని సుగమం చేస్తాడు అని చెప్పారు. శ్రీ స్వామివారి ఉపదేశం వారికి అమృతధారలా అనిపించింది. తమ పూర్వజన్మ సుకృతం మూలానే తమకు ఇటువంటి అయాచిత భాగ్యం కలిగిందని ఆ దంపతులకు తోచింది. ఈనాటి రోజుల్లో ఇటువంటి సద్గురు సేవ పొందడం కేవలం దైవకృపే కాని మరొకటి కాదు అని నిశ్చయానికి వచ్చారు. సర్వం శ్రీ దత్తకృప.